కనబడుతుంది అంటే అదే.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న అక్క చెల్లెమ్మలు అందరికీ నా నమస్కారం. మా ఈరోజు మధ్యాహ్నం నుంచి చూసినా కూడా మీ ఉత్సాహము, మీ కేరింతలు ఎక్కడ చూసినా కూడా మీ స్వాగతం పలికి ఇక్కడ మరి ఈ టైంలో కూడా రేపు హింస పెడుతున్నామేమో కానీ అందుబాటులో సంతోషిస్తాం. కాబట్టి ఈ టైం అయినా కూడా మీరందరూ ఓర్పుతో సహనంతో ఉన్నారే. వాస్తవంగా అంటే మీ సహనమే ఒక పెద్ద అక్క చెల్లెమ్మలు ఇంట్లో కూడా ఆడపడుచులు ఎంత సహనం ఉంటే అంత ఇంటికి మంచిదని అంటారు కదా. ఆ సహనం స్త్రీ శక్తికే మీకే ఇచ్చారు. కాబట్టి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. అదేవిధంగా దేశంలోనే పెద్దపీట వేస్తున్నాడు అక్క చెల్లెమ్మలకి 50% రిజర్వేషన్ అమ్మా. 50% రిజర్వేషన్ రేపు రాబోయే రోజుల్లో 2029కి అమల్లోకి వస్తుంది. చట్టసభల్లో 175 సీట్లు మీరు దాదాపుగా 60 సీట్లు ఆక్రమించుకుంటారేమో అని నాకు అనిపిస్తుంది. రేపు పొద్దున్న నా సీట్ కూడా పడిపోతుందేమో అంటే అది కాదు తల్లి, ఇప్పుడు ఏమంటారు 50% రిజర్వేషన్ అప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి ఇస్తాము, మీ భార్యకి ఇస్తాము, మీ కోడలికి ఇస్తాము అంటే ఏం చేసేది? 50% రిజర్వేషన్. ఇప్పుడున్న జనాభాలో ఆంధ్ర రాష్ట్రంలో 5 కోట్ల ప్రజల్లో 2.5 కోట్ల జనాభా అక్క చెల్లెమ్మలే ఉన్నారు. 2.5 కోట్ల జనాభా అక్క చెల్లెమ్మలే ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా ఈ రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలు బాగుండాలా, ఆడపడుచులు బాగుండాలా, వారి వారి కుటుంబాలకి వారి వారి కన్న తల్లిదండ్రులు ఇంటికి పోవాలంటే ఇంట్లో అన్ననే డబ్బులు అడగాలి. ఆయన మూడు మనిషి బాగుంటే డబ్బులు ఇస్తాడు, లేకపోతే డబ్బులు ఇవ్వడు. అప్పుడు ఏం చేయాలా, బాబు మన పెద్ద ఆయన అక్క చెల్లెమ్మలకి ఫ్రీ బస్ అని చెప్పినాడు. పుట్టింటికి పోవాలనుకున్నా కూడా అన్న డబ్బులు ఇచ్చుకున్నా, నువ్వు ఎక్కువ అనుకోవయా, మా బాబు గారు ఫ్రీ బస్ ఎక్కిస్తానని. ఆ విధంగా అమ్మ మనకి చదువుకున్న పిల్లవాళ్ళకి కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ముగ్గురు నలుగురు 5 మంది మన పిల్లలు ఎక్కడ చూసినా పల్లెల్లోన. అలాంటి విషయంలో మన పిల్లవాళ్ళు చదివించుకోవాలంటే ఒక్కరికి దీనికంటే ప్రభుత్వంలో ఇచ్చేది. ఇప్పుడు మన ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు పెద్ద వస్తే ఒక్కరు చదివించుకున్న 15,000 రూపాయలు, ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా ఎంతమైన దాన్ని చదువుకోండి, ఒక్కొక్కరు 15,000 రూపాయలు ఇస్తారని చెప్పి ఈరోజు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినాడు. మన పిల్లలు చదివించుకునే దానికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది నేను చెప్తున్నా. అదేవిధంగా 1,500 రూపాయలు 18 నుంచి 69 సంవత్సరాల వరకు కదా, 59 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళకి 1,500 రూపాయలు ప్రతి నెల అక్క చెల్లెమ్మలకి, అది కూడా మీకు ఒక పథకమమ్మా. అదేవిధంగా ఇప్పుడు పల్లెలో నా కట్టెల పొయ్యి మీద
అవును సార్, అదే డౌట్ మాకు. మిగతా పక్కన పంపుకున్న వాళ్ళకి లేదంటున్నారు, అది ఎట్లా సార్?
అది క్లారిటీ ఇస్తారమ్మా. ఇప్పుడు 1,500 రూపాయలు ఒకటి. ఇప్పుడు బస్సు ఫ్రీ బస్సు అవన్నీ ఉన్నాయి. ఏదో ఒకవేళ కొంతమందికి న్యాయం జరిగినా అక్క చెల్లెమ్మలకి న్యాయం జరిగినట్లే కదమ్మా. కాబట్టి అదొకటి. ఇప్పుడు బీసీలకు కూడా 50 సంవత్సరాలు నిండితే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఆ రకంగా ఉంది అన్ని విధాలుగా. ఈరోజు అన్న హరియాణ చెప్పినట్ల ఈ రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలకి ఆడపడుచులకి స్వేచ్ఛ జీవితం గత ప్రభుత్వంలో లేదని స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా అనుభవస్తుడైన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన అన్ని విధాలుగా ఆయన అనుభవపూర్వకంగా ఉన్నాడు. కాబట్టి మనకు మేలు జరగాలన్నా అన్ని విధాలుగా మన భవిష్యత్తు అన్ని మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దాలన్నా అన్ని విధాలుగా మంచి నాయకుడు మనసున్న అలాంటి నాయకుడు. అదేవిధంగా మనకి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సపోర్ట్ ఉంది. నరేంద్ర మోడీ కూడా మన రాష్ట్రం పైన ఎన్డీఏ గవర్నమెంట్ పైన ఇద్దరు ముగ్గురు కలయిక ఉంది కాబట్టి ఆయన సహాయ సహకారాలు మన రాష్ట్రం పైన ఉంటుంది. అదేవిధంగా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి సరైన నాయకుడు ఒక నారా చంద్రబాబు నాయుడు అయితేనే అని చెప్పి సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ కూడా మన పార్టీకి మద్దతు, జనసేన తరఫున మన పార్టీకి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ఈ మూడు కలయికల్లో పార్టీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ మన గ్రామాన్ని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దానికి పెద్ద ఆయన మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి చేసుకునే మంచి అన్ని విధాలుగా బాగుంటుంది. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న అక్క చెల్లెములు ఆడపడుచులు అందరూ కూడా రెండు సైకిల్ గుర్తుమ్మా, మీరందరూ సైకిల్ గుర్తు పైన ఓటేసి మరి ఎక్కడైనా బంధువర్గాలు ఏమైనా ఉన్నా కూడా బంధువర్గాలకు ఫోన్ చేసి మీరు ఖచ్చితంగా ఒకటి ఎంపీ గుర్తు ఒకటి ఎమ్మెల్యే గుర్తుకు ఓటేసి కల్పిస్తారని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు
జనానికి ఉప్ప కావద్దండి, ఉప్పు ఎందుకైతారు? ఎవరంతా వాళ్ళు ఇస్తారు, ఊరుకున్నాడు.
సార్కి మీరు ఒక మీరు దిగినారు రాండి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మర్సన్ దొబ్బుకోవద్దా, నిదానంగా, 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 నిదానంగా. ఇక్కడ తిరగండి, ఇక్కడ తిరగండి, ఇక్కడ తిరగండి.
ఇక్కడ తిరగండి.
ఇక్కడ తిరగండి మా, ఇక్కడ తిరగండి.
మా పాప అయిపోయిన రండి మా.
జై తెలుగుదేశం అనండి. తెలుగుదేశం అనండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. సిగ్నల్ చూపిండి ఇట్లా.
ఇట్లా ఊరికే ఫోటోలకైనా పోజులు ఇచ్చేది. ఇట్లా ఇట్లా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
60-70 వేల మెజార్టీతో గెలిచాలా.
జయరాముడు నాయకత్వమే. జై. కొంచెం వేయండి, చేయండి ఇట్లా. ప్రతి ఒక్కరు చేయండి అట్లా. ప్రతి ఒక్కరు చేయత్తల్లా అట్లా, అట్లా చేయనండి. జై తెలుగుదేశం.